నమస్తే, T9 న్యూస్కి స్వాగతం. మంచిర్యాల జిల్లా నస్పూర్ పట్టణంలో అర్హులైన పార్టీ ఒక్కరికి శాశ్వత ఇండ్ల పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు BJP ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట అర్హులైన పేద ప్రజలతో కలిసి నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో BJP జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి పాల్గొన్నారు.
మీ రాజ్యం కాంగ్రెస్, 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 కాంగ్రెస్. వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కాంగ్రెస్, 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 కాంగ్రెస్.
నస్పూరు మున్సిపాలిటీ పరిధిలో గత 40 సంవత్సరాలుగా నివసిస్తున్నటువంటి పేద ప్రజలకు ఇండ్ల పట్టాలు ఇవ్వాలని చెప్పి ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల కలెక్టరేట్ ముంగట ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాము. గత 20-30 సంవత్సరాలుగా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా, టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నా, ఈ పేద ప్రజలను మోసం చేసి మీరు మాకు ఓట్లేయండి, మేము మీకు పట్టాలు ఇస్తామనేటువంటి స్థాయి లోపల మాట్లాడి ఓట్లు వేయించుకున్న తర్వాత వాళ్ళకు పట్టాలు ఇచ్చినటువంటి సందర్భం లేదు. ఓడదాటదాకా ఓడ మల్లయ్య, ఓడదాటినాక బోడబల్లయ్య అన్న సంధాన వాళ్ళను వాడుకొని వాళ్ళను మోసం చేస్తా ఉన్నారు తప్ప వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి సందర్భం లేదు. కనీసము సింగరేణి అధికారులు కూడా వీళ్ళ పట్ల దయ చూసినటువంటి సందర్భం లేదు. ఒక సిమెంట్ బస్తా తెచ్చి ప్లాస్టింగ్ చేసుకుందామంటే కూడా వాళ్ళ మన సెక్యూరిటీ గార్డులు, అధికారులు వచ్చి నానా రకాలుగా వేధించడం అనేది సరైన పద్ధతి కాదు సింగరేణి అధికారులకు. సింగరేణి ఆ యొక్క ఆస్తులు కోట్లాది రూపాయల విలువ చేసే సింగరేణి ఆస్తులన్నీ దుర్వినియోగం అయిపోతా ఉన్నాయి. చెన్నూరు లోపల ఒక 1000-1500 క్వార్టర్లు ఉన్నాయి. అందులో పిల్లులు పందులు తిరుగుతా ఉన్నాయి. అవి సరిగ్గా చేస్తే వంద వేలాది కుటుంబాలలో ఉంటాయి. అటువంటి పరిస్థితులలో పాపం పేద ప్రజలు గుడిసె వేసుకున్నటువంటి స్థలాన్ని వాళ్ళకు పట్టా ఇస్తే వాళ్ళు సొంత ఖర్చులతో ఇల్లు కట్టుకుంటారు. మీ సొమ్మేమైనా పోతా ఉన్నదా? మీ ఆస్తి కాదు, మీ తండ్రులు సంపాదించినటువంటి ఆస్తి కాదు, అది సింగరేణి ఆస్తి. పేద ప్రజలకు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. భారత్ మాతాకి జై.
పేద కుటుంబాలు, నస్పూర్ పట్టణంలో ఉంటున్న మహిళలు 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాల నుంచి ఈ కుటుంబాలన్నీ కూడా పట్టాలేక పాపం ఎప్పుడో వచ్చిండ్రు సింగరేణి ప్రాంతానికి, వీళ్ళ సేవలు అవసరమని అప్పుడు ఇక్కడ తీసుకొచ్చిండ్రు, ఇక్కడ ఉంటుర్రు. కానీ వీళ్ళు ఇవాళ ఇంకా కూడా గుడిసెలల్లో ఉంటారు. గుడిసెలలో వర్షాకాలం ఉరిమి నీళ్ళత్తే కనీసం రేకులు వేసుకొని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు మరమ్మతులు చేయించుకోరాదు, కొత్త ఇల్లు కట్టుకోరాదు, ఈ ఇళ్ళ మీద లోన్లు తీసుకోరాదు, ఈ ఇల్లుని బిడ్డకో కొడుక్కో ఇయ్యరాదు. మరి గతంలో 10 సంవత్సరాలు టీఆర్ఎస్ అధికారంలో ఉండే, అప్పుడు వీళ్ళకందరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టిస్తా అన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టలే, వీళ్ళకు వీళ్ళ సొంత జాగాకు పట్టాలు ఇయ్యలే. అప్పుడు ఉన్న ఎమ్మెల్యే మోసం చేసి, ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్సీగా ఉండే ఈ ప్రాంతంలో అందరికి కూడా చెల్లని పట్టాలు ఇచ్చి మోసం చేసిండు. ఇప్పుడు మళ్ళా అధికారంలోకి వచ్చిండు, కానీ ఈ పట్టాల సమస్యను పరిష్కరించలేడు. ఈ పేద కుటుంబాలకు వీళ్ళ ఇలా ప్రాపర్టీ ట్యాక్సులు కడతారు, వేల రూపాయలు కడతారు, కరెంటు బిల్లు వీళ్ళ పేరు మీదనే ఉన్నది. కానీ వీళ్ళకు పట్టాలు లేకపోవడం వల్ల వీళ్ళు ఒక ఇంట్లో ఉండలేకపోతారు. మరి ఇందిరమ్మ ఇల్లు అన్నారు. ఇలా మేము డిమాండ్ చేసేది ఒకటే, ఈ 1500 కుటుంబాలకు నస్పూర్ మున్సిపాలిటీల సింగరేణి ప్రాంతంలో వెంటనే పట్టాలు ఇవ్వాలి. వీళ్ళు ఇల్లు కట్టుకొని వీళ్ళ కుటుంబాలతో ఉంటారు కనుక ఈ పట్టాల సమస్య పరిష్కరించేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ ఈ పేద కుటుంబాలకు అండగా ఉంటాము. వీళ్ళకు న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడతాం.
ఇళ్ళ పట్టాలు వస్తాయి. లక్ష్మీనగర్ బోర్డుకు సామ్నగర్ కంటే ఏమో ఇళ్ళ పట్టాలు రావు. అంటే ఆడికి ఎంత తేడా ఉన్నది? ఎన్ని కిలోమీటర్లు ఉన్నది? ఒక 10-15 కిలోమీటర్లు ఉన్నదా పట్టాలు ఇవ్వకపోవడానికి? టీఆర్ఎస్ ప్రభుత్వం అన్నేళ్ళు ఉన్నది, ఏం సాధించింది? కాంగ్రెస్ వాడు వచ్చింది, ఇప్పుడే సాధించాడు. ఇళ్ళ పట్టాలు లేక మేము ఎన్ని రోజులు ఏగియాలి? మా పిల్లలు ఎంత అవగలుగుతారు? మేము ఎంత కష్టపడతాం? ఇల్లు పన్ను కట్టకుంటే కట్టు అని బెదిరిస్తాడు. కరెంటు బిల్లు కట్టకుంటే ఒక్క నెలకు ఇంకో నెల ఫైన్ ఎత్తాడు. దేవుడు అంటే ఎండలో నడుచుకుంటా సీసీకి పోయి కట్టొచ్చినాం. చదువుకున్న కొడుకు లేకుంటే బస్సు గీత దూరం వచ్చినా కానీ కష్టపడతాం. పట్టాలని ఇళ్ళలో కూడా కూర్చుండి కట్టపాడేలా బతుకుతాను. ఇంత నీడు ఉన్నది దేవుడు ఇచ్చిన కాడికి అని అట్లా కూడా కరెంటు బిల్లు కట్టకుంటే అట్లా శిక్ష, ఇల్లు పన్ను కట్టకుంటే ఇట్లా శిక్ష. ఇప్పుడు ఇళ్ళ పట్టా లేకుంటే బతుకుతానంటే అవి కట్టకుంటే మమ్మల్ని ఊకుంటలేరు కదా. ఊకుంటున్నప్పుడు మేము ఇళ్ళ పట్టాలకు ఇవన్నీ కష్టపడుకుంటే ఇల్లు పన్ను ఎందుకు కట్టాలి? మేము కరెంటు బిల్లు ఎందుకు కట్టాలి? మా పిల్లలు పట్టుకొని వర్షంలో మేము ఎందుకు ఉండాలి? ఇప్పుడు మీ 30 ఏళ్ళ కొత్త రోడ్డు మొక్కలు పట్టాలు ఎందుకు ఇవ్వలేరు? కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు లేవా, చెవులు లేవా, గెలవలేడా? పళ్ళ వెరుగులు ఇస్తాడు. అక్కడ ఎవరి పైసా, ఎక్కడ పైసా? ఎన్నిటికి ఎన్ని బిల్లులు ఎత్తాడు? ఇప్పుడు ఎంత పైసా ఖర్చు పెడతాడు మా మీద? ఎన్ని కమాస్తాడు, ఎంత గేమ్ ఆడతాడు మా మీద ప్రభుత్వం. ఇప్పుడు బీజేపీ మేము తప్పకుండా వాళ్ళకి ఓటేస్తాం, గెలిపిస్తాము, పట్టాలు రావాలి.
ఈ వరకు నేను ఈ అనాథం జాగ్రత్త నేను ఇప్పుడు 15 సంవత్సరాలు, ఈ సంవత్సరం 50,000 ఎక్కడి నుంచి తెచ్చి కడతానో చెప్పు. నేను నీడ
రోజు సార్ దూరం లేడు కదా, మెల్లగా మాట్లాడు.
నీడ లేదు ఇంకా. చూడు.
పెన్ని పెన్ని
ఇప్పుడు మీరు ఒకరి తర్వాత ఒకరు చెప్పండి.
ఎక్కడికన్నా
మళ్ళీ నువ్వు చెప్పు.
శశి ఇక్కడనేనా
వాళ్ళ
అన్న? అటేందా?
అప్పుడప్పుడు వచ్చి చెప్పుకుంటున్నాడు, చెప్పి మాకు అది మాకే కావాలంటుంది.
అంతేనా? వాళ్ళ ఇంటికి పోయి వెళ్ళిపోయింది కదా.
అదంతా మాకు తెలియదు.
నీకు చెప్పేసి తెలియదు.
అదంతా తెలియదు. మీ ఉన్న జాగా మాది.
వాళ్ళంతా దీనికే వచ్చింది. మరి మీరు కింద వచ్చి
<laughs>
మీ సొమ్మను మన పిల్లలు ఆమె ఎక్కువ నువ్వు చూసుకోవాలి, కానీ నేను ఈమె ఆమె దగ్గర చూసుకుని చేయలేను. సొమ్ము ఆమె కదా, అవునా? అందుకే అమ్మ తెచ్చుకున్నది అది అని చెప్పగలుగుతా, అంతేనా? అర్థమైందా? నేను ఎట్లా కాదు, నిన్నే మొత్తం చెప్పేది. నువ్వు సింగరేణి వాళ్ళది భూమి, సొమ్ము వేరే వాళ్ళకి లేదు కాబట్టి అట్లా నొప్పియాలి.
సార్ మేము ఎంక్వైరీ కోసం వచ్చినాం సార్, స్పెషల్ డిపార్ట్మెంట్ ఒక రెండు ఎంక్వైరీల కోసం వచ్చినాం.
వచ్చినాయి. మీరు పోయిన
మీరు ఆర్ఐ గారితో
వాళ్ళు మేమే కాదు, మా అమ్మ కూడా ఈయనే.
ఆమె తర్వాత
సంతోషాలు. అంటే ఇటువంటి వస్తే మీ దగ్గరికి.
అవన్నీ ఇట్లా కట్టకట్టి తీసుకొని చేయండి.
ఇవ్వాలి, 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 ఇవ్వాలి. నస్పూర్ పట్టాల సమస్యను వెంటనే, నస్పూర్ పట్టాల సమస్యను వెంటనే.
ఆయన రేపు రిటైర్మెంట్ ఉన్నాడు, అదే వచ్చింది కథ, లేకపోతే పట్టుకొస్తుంది కానీ రా.
వెనకాల నిల్చోపోతుంది, వెనకాల వాళ్ళని వెనకకుండా కూర్చోండి. పరిష్కరించాలి, ఇండ్ల పట్టాల సమస్యను వెంటనే, ఇండ్ల పట్టాల సమస్యను వెంటనే, ఇండ్ల పట్టాల సమస్యను వెంటనే ఇవ్వాలి, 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 ఇవ్వాలి. నస్పూర్ ఇండ్ల పట్టాల సమస్యను వెంటనే, నస్పూర్ ఇండ్ల పట్టాల సమస్యను వెంటనే, నస్పూర్ ఇండ్ల పట్టాల సమస్యను వెంటనే, నస్పూర్ ఇండ్ల పట్టాల సమస్యను వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఇవ్వాలి, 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 ఇవ్వాలి,
ఇళ్ల పట్టాల సమస్యను వెంటనే, నస్పూర్ పట్టణంలో ఇళ్ల పట్టాల సమస్యను వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి. ఇళ్ల పట్టాలను వెంటనే, ఇళ్ల పట్టాలను వెంటనే.
అందుకే మిమ్మల్ని నిలబెట్టేది అందుకే మా నుంచి కోరుకునేది ఏంటి? ఓటు సహాయం మీరు మాకు చేసేది, మిమ్మల్ని చూసుకునేది మాకు ఇళ్ళ పట్టాలు. ఇది ఇస్తేనే కదా మీకు మిమ్మల్ని కోరుకుని మిమ్మల్ని ఎన్నుకునేది. ఏది ఇప్పుడు గెలిచి 18 నెలలు అవుతుంది, ఏది ఎక్కడి నుంచి వస్తుంది మాకు? ఏది 2000 రూపాయల ఇల్లు పన్ను కట్టుడు. ముసలని మందులు తెస్తానని పోతే మళ్ళీ ఇళ్ళ పన్ను ఇదైనా ఆగిపోతుంది, ఇళ్ళ పన్ను కట్టు అని ఇల్లు పన్ను కట్టించిండు. మందులు ఆడినట్టయినాయి. మళ్ళా గవర్నమెంట్ హాస్పిటల్ తెచ్చపోయినా.
ఇళ్ల పట్టాల సమస్యను వెంటనే, నస్పూర్ పట్టణంలో ఇళ్ల పట్టాల సమస్యను వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి. ఇళ్ల పట్టాలను వెంటనే, ఇళ్ల పట్టాలను వెంటనే.
అందుకే మిమ్మల్ని నిలబెట్టేది అందుకే మా నుంచి కోరుకునేది ఏంటి? ఓటు సహాయం మీరు మాకు చేసేది, మిమ్మల్ని చూసుకునేది మాకు ఇళ్ళ పట్టాలు. ఇది ఇస్తేనే కదా మీకు మిమ్మల్ని కోరుకుని మిమ్మల్ని ఎన్నుకునేది. ఏది ఇప్పుడు గెలిచి 18 నెలలు అవుతుంది, ఏది ఎక్కడి నుంచి వస్తుంది మాకు? ఏది 2000 రూపాయల ఇల్లు పన్ను కట్టుడు. ముసలని మందులు తెస్తానని పోతే మళ్ళీ ఇళ్ళ పన్ను ఇదైనా ఆగిపోతుంది, ఇళ్ళ పన్ను కట్టు అని ఇల్లు పన్ను కట్టించిండు. మందులు ఆడినట్టయినాయి. మళ్ళా గవర్నమెంట్ హాస్పిటల్ తెచ్చపోయినా.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కాంగ్రెస్, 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 కాంగ్రెస్.
వద్దురా.
ఒక 20 మంది రండి సార్, ఒక 20 మంది రండి.
సమస్య అర్థమైంది. లేడీస్
తీసుకురండి.
లేడీస్ మేము రాము.
రండి సార్, పంపండి.
అమ్మా, ఇగో మీరంటే పోయిరా.
రండి.
మనం పోతే ఏడ సరిపోతుంది? 20 మంది ఏడ సరిపోతుంది?
రమ్మా.
ఆరు ఎంత దానికి సింపుల్ గా ఇదైతే సమస్యను ఫస్ట్ 5కి ఇచ్చేది, దాన్ని 10కి తీసుకొచ్చి దాన్ని 20కి.
సమస్యను వెంటనే, నస్పూర్ ఇండ్ల పట్టాల సమస్యను వెంటనే కావాలి, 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 కావాలి. పేద ప్రజలతో చెలగాటమా? పేద ప్రజలతో చెలగాటమా? పేద ప్రజలతో చెలగాటమా? బీజేపీ జిందాబాద్, జిందాబాద్.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, చేతగాని ప్రభుత్వమా, చేతగాని ప్రభుత్వమా, చేతగాని ప్రభుత్వమా, చేతగాని ప్రభుత్వమా? పేద ప్రజల రాజ్యం ఇదే మీ రాజ్యం. ఇవ్వాలి, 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 ఇవ్వాలి. ఇళ్ల పట్టాల సమస్యలను వెంటనే, ఇళ్ల పట్టాల సమస్యలను వెంటనే. నాయన వద్దురా నాయన, ఇవ్వాలి, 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 ఇవ్వాలి. ఇళ్ల పట్టాల సమస్యలను వెంటనే, ఇళ్ల పట్టాల సమస్యలను వెంటనే, ఇళ్ల పట్టాల సమస్యలను వెంటనే, ఇళ్ల పట్టాల సమస్యలను వెంటనే ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
ఎండలు ఉందాం ఇక్కడనే.
మళ్ళా 2 మినిట్స్ మేమే అన్ని కలెక్ట్ చేసి ఇస్తాను. 2 minutes programme.
రానియండి లోపలికి. వైలెన్స్ ఏం లేదు, మేము కొట్టడానికి రాలే, మేమే ముట్టడికి రాలే, ధర్నాకు రాలే, రిప్రజెంటేషన్ ఇచ్చిపోతాము. రానియండి లేడీస్ లోపల దాకా వస్తే ఏమైపోతుంది? లేకుంటే సార్లు బయటికి రమ్మాలండి. అది లేదు, ఇది లేదు.
ఆయన రేపు రిటైర్మెంట్ ఉన్నాడు, అదే వచ్చింది కథ. లేకపోతే రా.
ఏంటిదని మా కింద పట్టాలు ఏమన్నా నిధులు కోరుతాను మేము? ఎందుకు ఇస్తలేరు? ఇప్పుడు ప్రేమ సాగతాలు గెలిచి కింది రోజులు అవుతుంది. గెలిచి కింది రోజులు అవుతుంది. ఎందుకు స్పందించలేరు మీరు? మాకు చదువు లేదు, మా దగ్గర శాస్త్రం లేదు. నిట్టగా నిలబడి ఉన్న చెట్లలాగా చూస్తారు వాళ్ళని. ఇగో గట్టిగా మాట్లాడుతుంటే కూడా సౌనం అనుకుతుంది. ఎందుకు ఓడించలేదు? ఎందుకు అత్తలేదు? ఎక్కడున్నా రావాలి కలెక్టర్ సాబు. అందరికీ పేదలనే చూడడం కాదయ్యా. ధర్మశాస్త్రాలు నోటి వరకే కాదు, చేత వరకు ఉండాలి.
హామీని, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఉన్నారా సార్? ఉన్నారా? ఒకసారి రమ్మన్నారు సార్ని, మెమోరాండం ఇచ్చి వెళ్తాం. వీళ్ళందరూ పట్టాల దరఖాస్తులు తీసుకొచ్చారు. కలెక్టర్ గారు ఒకసారి బయటికి వస్తే అందరూ మెమోరాండం ఇచ్చేసి వెళ్తారు. కలెక్టర్
లేకుంటే మమ్మల్ని లోపలికి అలౌ చేయండి.
ఇంతమందిని వాళ్ళేం అలౌ చేస్తారు? ఇవాళ మళ్ళీ మనకు చెప్పారు, ఐదుగురు పోవాలి, ఇద్దరు పోవాలి, ఒక్కరు పోవాలి.
ఐదుగురు అందరి ముందర ఇవ్వాలి, లేకుంటే సార్లు ఎక్కడ పిలవాలి?
ఇక అదంతా ఎందుకు? సార్నే బయటికి రమ్మంటే అట్లా
ఆయన ఉంటున్నాము. మాకు 50 సంవత్సరాల నుండి ఉంటున్నాం. 100 ఇండ్లు ఉంటాయి, కానీ మాకు పట్టాలు ఇప్పుడు ఇస్తాం రేపు ఇస్తామని అంటారు, కనీసం ఇస్తలేరు. మరి అదే మాకు ప్రాబ్లం ఉంది, ఇంకేం లేదు సార్, మాకు పట్టాలు కావాలి మా ఇంట్లో, అదే కోరుకుంటాను మేము.
మంచిగా పట్టాలు ఇస్తా అని మోసం చేసింది. ఈయన ఎమ్మెల్యే అయింది. ఈయన ఎమ్మెల్యే సంవత్సరం అయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఈ సంవత్సరం నరలో కూడా మీకు ఇయ్యలేదు. మీకు అండగా ఉంటాము. మీకు పట్టాలు వచ్చేంత వరకు కూడా కొట్లాడతాం. మీరు ఓలమ్మా, మీ దగ్గర ఏమైనా కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయా? లేవు. మీరు అంత వాళ్ళు గరీబ్ వాళ్ళు, పేద కుటుంబాలు. రేకులు కూడా ఇవాళ వేసుకొని ఇస్తలేరంటే వర్షాకాలం ఎట్లుంటారు మీరు? మళ్ళీ మీ దగ్గర ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు చేస్తారు, వేల రూపాయలు తీసుకుంటారు.
ఉరుకుతున్నాయి, నీళ్ళు ఎత్తి పోసుకుంటుంటాను
ట్యాక్స్ సరిగ్గా కట్టకపోతే ఫైన్ కట్టించుకుంటారు. మీరు 30 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి ఉంటారు. కరెంటు బిల్లు మీ పేరు మీదనే ఉన్నది, ట్యాక్స్ మీ పేరు మీదనే ఉన్నది.
అన్ని
కానీ ఇవాళ మీరు ఆ ఇంట్లో ఇంత పని కూడా చేయరు.
అంతే.
వర్షాకాలం ఉరితే ఓ రేకులో సిమెంటో ఓ ఇటుక పెట్టరాదు. మీరు.